వెల్కమ్ టు టీవీ ఫోర్టీ న్యూస్ ముందుగా హెడ్ లైన్స్ కాణిపాకంలోని వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు పట్టు వస్త్రాలు సమర్పించిన టిటిడి చైర్మన్ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతినిస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వాటిని గాలికి వదిలేసింది మంత్రి కొలుసు పారదసారథి వరద ప్రభావిత కుటుంబాలకు అవసరమైన సహాయం అందిస్తాం రేవంత్ రెడ్డి హామీ యూరియా కోసం మంత్రి పొన్ను ప్రభాకర్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు సరిపడా యూరియా అందించాలని రైతులు డిమాండ్ దోపిడీ సొమ్ము వాళ్ళ కుటుంబంలో చిచ్చి పెట్టింది కుటుంబంపై రేవంత్ రెడ్డి కార్మికులకు అండగా ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుకను అధిక ధరలకు అమ్ముతున్నట్లు వైసీపీ విష ప్రచారం చేస్తున్నాడని దానిని వైసీపీ అనుకూల మీడియా ప్రచారం చేస్తున్నాడని ఎక్కడైనా ఇసుక అధికార ఎట్లకు అమ్మినట్లు నిరూపించాలని సవాలు విసిరారు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి రాష్ట్రంలో ఇసుక కొరత అధికంగా ఉంది ప్రజలకు అధిక ధరకు అందుతా ఉందని చెప్పి వైఎస్ఆర్సిపి నాయకులు అదేవిధంగా వారి అనుకూల మీడియాలో వ్యతిరేక వార్తలు రాయించడం జరుగుతుంది ఈ సందర్భంగా వైఎస్ఆర్సిపి నాయకులకు ఆయనకు ఒత్స పలుకుతున్న మీడియా వారికి సవాల్ చేస్తా ఉన్నా రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలకు పోదాం అన్ని ప్రాంతాలకు పోదాం అన్ని నదీ పరివాహక ప్రాంతాలు ఇసుక లభ్యత ఉండే అన్ని నదులు వంకలు వాగుల దగ్గరి వద్దాం ఎక్కడైనా సరే ప్రభుత్వం నిర్ణయం నిర్దేశించిన ధరకు ఇసుక అమ్ముతున్నారా లేకపోతే అత్యధిక ధరకు అమ్ముతున్నారా అంతేకాకుండా గ్రామాలలో అందరికీ తక్కువ ధరకు నాణ్యమైన ఇసుక లభ్యమవుతుందా లేదా లేకపోతే అధిక ధరలకు ప్రజలు కొంటున్నారనే దానిపైన బహిరంగంగా చర్చించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు సమయం చెప్పినా సరే మేము సమయం చెప్పినా సరే మేము చెప్పేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం అలా కాకుండా ఇష్టానుసారంగా అంటే మీ ప్రభుత్వ హయాంలో ఇసుక ద్వారా వేల కోట్ల రూపాయలు దోపిడీ చే దోపిడీ చేసుకోవడం జరిగింది ఈరోజు గతంలో ఒక లారీ ఇసుక కావాలంటే నలభై వేల నుంచి లక్ష రూపాయలకు మీరు అమ్ముకొని దాంట్లలో కోట్లు ఆర్జించడం జరిగింది గతంలో పెద్దలు కూడా సామెత ఊరికే చెప్పలేదు ఇసుక నుంచి తైలంబు తీయవచ్చు అనేది ఇసుక కూడా ఒక పెద్ద ఆదాయ వనరుగా మీరు పెట్టుకొని నెలకు ఒక ఆ పార్టీ ముఖ్య నేత నెలకు నూట ఇరవై కోట్ల రూపాయలు సంబంధిత కాంట్రాక్టులు ప్రతి నెల ఐదవ తేదీ లోపల చేర్చేవారనే విషయం నగ్న సత్యం ఇది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మీకు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది రైతుల అకౌంట్లలోకి కూటమి ప్రభుత్వం డబ్బులు కూడా వేసిందని రైతులందరికీ అందుబాటులో యూరియా ఉందని అన్నారు ఏపీ బయోడైవర్సిటీ బోర్డ్ చైర్మన్ నీలాయపాలెం విజయ్ భాస్కర్ అయితే వైసీపీ రాక్షస ముఖకు రాష్ట్రం ప్రశాంతంగా ఉంటే నచ్చదని లేని సమస్యలు ఉన్నట్లు చూపి రాక్షస ఆనందం పొందుతున్నారని అన్నారు నీలాయపాలెం విజయ్ కుమార్ సంతోషంతో ఉన్నారు వాళ్ళకి వాళ్ళందరికీ గత వారమే రైతు అకౌంట్లలో అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి ప్రతి రైతు ఆనందంగా ఉన్నారు హ్యాపీగా ఉన్నారు సంతోషంగా ఉన్నారు ఏ రకమైన సమస్యలు లేవు అందరూ బాగున్నారు కానీ అందరూ బాగున్నట్టు అనిపిస్తే వైసీపీకి ఎప్పుడు నచ్చదు కదా సో మా వైసీపీ రాక్షస ముఖకి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉన్నట్టు సృష్టించాలి ఒకవేళ సమస్య లేకపోయినా కూడా ఆ సమస్యని ఏమంటారు ఎక్కడెక్కడో చిన్న పల్లెటూరులో ఏదో చిన్న సమస్య వస్తే దాన్ని మొత్తం చేసి భూగోళం అంతా ఈ సమస్యతో నిండిపోయింది అన్నట్టు చూపించడమే మన వైసీపీ పని అలా చాలా చేస్తుంది అమరావతి మునిగిపోయిందని చెప్పారు రకరకాలుగా చెప్తూ వచ్చారు కొత్తగా ఇవ్వాలోచిందేమంటే యూరియా గురించి ఉన్నది లేనట్టు ఏమైనా ప్రచారం చేయడం సరే యూరియా ఏమో అక్కడ కొల్లబోతోంది మొత్తం వీధుల్లో దాన్ని ఏమైనా పడేసేంత ఉంది అని నేను ఇప్పుడు చెప్పలేదు కానీ ఈరోజు రైతుకి ఎంత కావాలో అంత యూరియా ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ విషయంలో ఎటువంటి సందిగ్ధాలకు తావులేదు ఏమంటే ఎంతెంత యూరియా మనకు కావాలో మన ఖరీఫ్ ఈ రోజుకి ఎంత యూరియా కావాలో అంతకంటే ఎక్కువ యూరియానే మనం ఇప్పటికి వాడేశాము ప్లస్ ఇది కాకుండా మన దగ్గర దాదాపు తొంభై ఎనిమిది వేల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు టన్నులు నిన్న సాయంత్రానికి మన దగ్గర బఫర్ స్టాక్ ఉంది ఇది కాకుండా ఇంకా యాభై మూడు వేల టన్నులు కేంద్రం నుంచి దాదాపు వచ్చి పోర్ట్లోకి చేరుతుంది కూటమి ప్రభుత్వం అసమర్థతను నిలదీస్తూ రైతులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ర్యాలీగా రైతులతో కలిసి పోరాటం చేసేందుకు గాను ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహించే నిరసన కార్యక్రమానికి మద్దతు కోరుతూ నేడు అమలాపురం వైఎస్ఆర్ సిపి క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు జిల్లా అధ్యక్షులు చిల్లర జగ్గిరెడ్డి డాక్టర్ పినిపే శ్రీకాంత్ పొన్నాడ సతీష్ చింత అనురాధ బొమ్మి ఇజ్రాయిల్ చెల్లుబైన శ్రీనివాసరావు మరియు ఇతర ప్రముఖులు నాయకులు నాయకులు అందరూ కూడా రావడం చెప్పి వచ్చిన అందరికి కూడా నమస్కారాలు యూరియా కొరత గురించి అందరికీ తెలిసిందే కూటం ప్రభుత్వం ఏ రకంగా ఉంది అంటే గతంలో కూడా ఎండియు వెహికల్స్ ఏదైతే క్యాన్సిల్ చేసేసి మధ్యలో దళారులకి ఏ రకంగా అయితే లబ్ధి చేకూరేలా చేశారో ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ కార్యాచరణ రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు అలాగే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో యూరియా డీలర్స్ వాళ్ళకి లబ్ధి కూరేలా చేస్తుంది ఖచ్చితంగా కూడా పోయిన పోయిన ప్రభుత్వంలో జగన్ అన్న ఎప్పుడు కూడా ఏ కొరత లేకుండా కూడా రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ దగ్గరికి ఆర్బికేల్ని ఏదైతే పెట్టి తద్వారా ఆర్బీకేల్ ద్వారా రైతులకి యూరియా సరఫరా చేస్తే దాని మూలంగా ప్రైస్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంది కానీ ఈరోజు ఏదైతే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళందరికీ లబ్ధి కూరేలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం కచ్చితంగా దీని మీద మేము కూడా మా గొంతు విప్తాము సెక్షన్ థర్టీ పెట్టారని తెలుస్తుంది కానీ ఖచ్చితంగా పోలీస్ అధికారులు అందరినీ కూడా కలిసి దీనిపైన పర్మిషన్ తీసుకుని మేము మరి ర్యాలీగా వెళ్లి ఆర్డి గారికి మేము వినతి పత్రం ఇస్తాము సో అందరి అందరికి కూడా తెలియచేయడానికి ఇది ఒక మీట్ పెట్టుకోవడం జరిగింది అసలు అకౌంట్ లేని కంపెనీకి లిక్కర్ స్కామ్ ద్వారా డబ్బులు వచ్చాయని పచ్చ పత్రాలు రాస్తుండడం సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయడం చూస్తుంటేనే తెలుస్తుంది కావాలని నిరాధార ఆరోపణలు చేస్తున్నారని అన్నారు వైఎస్ ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణ రెడ్డి నేను చెప్పాలనుకుంటు క్లారిఫికేషన్ లాగా రాంగ్ ఇంప్రెషన్ వస్తుంది కాబట్టి చెప్పదలుచుకున్నాయి ఇంతకుముందు ఇలాంటివి చాలా వచ్చాయి భూములకు సంబంధించి ఎప్పుడో మా కుటుంబం తొంభై తొంభై రెండు తొంభై మూడులో మేము కొన్న నేను మా బ్రదర్ కొన్న భూములు తర్వాత నేను దాటి నుంచి అయిన దాటి గురించి ఓ ఎస్టేట్ విలాసమైన భవనాలు అవన్నీ ఇంతకుముందు వచ్చాయి అలాగే మెడికల్ సీటుకు సంబంధించి నాకు అత్యంత సన్నిహితుడికి ఇచ్చాడు నా ఆశీస్సులు నేను ఇంకోటి ఏదో వచ్చింది కోట్ల రూపాయలని ఇంకెవడో భూములు ఎక్కడో వందల కోట్ల భూములు ఎవడో ఇచ్చేశారు వాటన్నిట్లో నా హ్యాండ్ ఉంది నాకు దగ్గర వాళ్ళు ఎవరో ఉన్నారని మళ్ళీ అది కూడా వచ్చింది చాలా వాటికి ఎందుకు రియాక్ట్ కావట్లేదంటే మన దాని మీద ప్రతి దాని మీద రియాక్ట్ కావాలనే వాళ్ళు కోరుకుంటుంటారు వాటిని మీట అవుతుంటే అసలు ఇష్యూస్ నుంచి పక్కకు పోతుంది అనేది ఒకటి అండ్ దాంట్లో ఏదైనా కొంత వాస్తవం ఉంటే దాని గురించి ఏదో ఎక్స్ప్లనేషన్ ఇవాళ లేకుంటే చేయాల్సిన అవసరం రెండు ఈ కారణాల వాళ్ళు రాల కానీ ఈరోజు రాసిన దాంట్లో సిట్ అని మధ్యలో ఎందుకంటే దానికి అధికారిక హోదా ఉంది కాబట్టి దాని ముందు ఆ పేరు చెప్పేసి వీళ్ళు అనుకున్నవి అని దాంట్లో రాశారు ఈరోజు యూట్యూబ్లో కూడా వస్తున్నాయట గో తిమింగలం అని షార్క్ అని పెద్ద పెద్దవన్నీ పేర్లతో దానికోసం అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం పాలసీ ప్రకారం రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతిలిస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది కేంద్రం పూర్తి సహకారం అందించిన గత ప్రభుత్వం చేతకానితనంతో మూలన పడిన మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ట్రిపుల్ పే విధానంలో రాష్ట్రంలో పది కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని అన్నారు మంత్రి కొలుసు డ్రాఫ్ట్ మరియు అగ్రిమెంట్లకు అగ్రిమెంట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మొదటి ఫేజ్ లో ఆదోని మార్కాపూర్ మదనపల్లి మరియు పులివెందుల్లో మొదటి ఫేజ్ లో ఇది టేకప్ చేయబడుతుంది మిగిలిన ఆరు కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఆరు కాలేజెస్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే దానికి కూడా వెంటనే ఇదే ఆర్ఎఫ్పి ఇటువంటి ఆర్ఎఫ్పిని మళ్ళీ ఇచ్చి దానికి కూడా పీపీపీని తయారు చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ట్వంటీ ట్వంటీ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ అకాడమిక్ ఇయర్ కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను మరి ఈ పీపీపీ మోడ్లో కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఆర్థిక భారం పడకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను ప్లాస్టిక్ కవర్లు వ్యాపారం చేస్తున్న యాజమాన్యంతో మున్సిపాలిటీ కార్యాలయంలో వారికి హెచ్చరికలు జారీ చేశారు మున్సిపల్ కమిషనర్ శేషన్న నంద్యాల పట్టణంలో ఎవరూ ప్లాస్టిక్ కవర్ వాడకూడదని ప్లాస్టిక్ అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు కమిషనర్ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమం కార్యకలాపాలు అలాగే ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది దానిలో భాగంగా ఈ సంవత్సరం జనవరి నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది దీని యొక్క ప్రధాన లక్ష్యం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి ప్రజలు ఆరోగ్యంగా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి మేరకు వాళ్ళ యొక్క వరకు సరినో చేసుకొని సుఖంగా ఉంటారు అనేటువంటి లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం ఒక కార్యక్రమంతో ప్రజలు ముందుకు వస్తుంది అందులో భాగంగానే జనవరి మాసంలో క్లీనింగ్ స్టార్ట్ అనేటువంటి ఒక కార్యక్రమం తోటి వచ్చారు ఫిబ్రవరిలో ఇంటింటి నుంచి వేస్ట్ ఏదైతే వస్తుందో చేస్తాం దాన్ని ఎలా సెగ్రిగేట్ చేయాలి అనేటువంటి కార్యక్రమం వచ్చారు మార్చి నెల మాసంలో ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయండి అనేటువంటి ఒక శ్లోకంతో వచ్చారు కానిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా టీటీడీ తరఫున టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు ఒక్క భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుకున్నారని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రస్తుతం చిన్న పిల్లల్లో కూడా ఆధ్యాత్మికత వైపు దృష్టి మరలుతుండడం స్వాగతించదగ్గ విషయమని అన్నారు బండి సంజయ్ గణేష్ మండపాలను ఏర్పాటు చేసి హిందూ సాంప్రదాయాలను కాపాడుకోవడం ఎంతో గొప్ప విషయమని అన్నారు బండి సంజయ్ ఇతర దేశాలు కూడా హిందువులందరూ ఒక పవిత్రమైనటువంటి ఒక శక్తివంతమైన పండుగ భావించేటువంటి విఘ్నేశ్వర విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహిస్తూ ఉన్నారు గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ అయినాయి గతంలో బస్తీలలో పెట్టడమే కాకుండా పెట్టుకోవడమే కాకుండా ఇవాళ కొన్ని అపార్ట్మెంట్స్లో కానీ కొన్ని ఇళ్ళలో కూడా ఇవాళ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నడుపుకున్నటువంటి వాతావరణం ఉంది ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కూడా ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కూడా వాళ్ళ కొత్త కొత్త యూత్ చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ బస్తీలో చిన్న వినాయకులను ప్రతిష్ట చేసుకొని పూజలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు ఇటువంటి వాతావరణ నిర్మాణం కావాలి ఇలా వినాయక నవరాత్రి ఉత్సవాల యొక్క ప్రాధాన్యత ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి పారాద్రోలు చెప్పి ఒక ఆలోచనతో హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి దానికి ఒక వేదిక కావాలి అని చెప్పి బాల గంగాధర్ తిలక్ గారు అయితే ప్రారంభించారో నాటి నుంచి నేటి వరకు కూడా అదే వాతావరణంలో ఇలా దేశవ్యాప్తంగా కూడా ఈ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటాడు మనం కరీంనగర్ లోని రేకుర్తి చౌరస్తాలో గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు అద్భుతంగా మారిపోయింది కరీంనగర్ నుంచి నిజామాబాద్ నేషనల్ హైవే అయినప్పటికీ అధికారులు గానీ పొలిటికల్ లీడర్స్ గానీ ఎవరూ పట్టించుకోవడం లేదని కరీంనగర్ కు చెందిన కోట శ్యామ్ కుమార్ నిరసన కార్యక్రమం చేపట్టారు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు లక్ష కోట్లు దోచుకున్నాయన్నా ఎంత సంపాదిస్తే ఏం లాభం దోపిడీ సొమ్ము వాళ్ళ కుటుంబంలో చిచ్చిపెట్టింది కేసీఆర్ కుటుంబమని ఘాటు విమర్శలు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉరుము ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మన పేరు బయటకు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం కోట్ల రూపాయలు వేల కోట్లు సంపాదిస్తే పక్కన చూస్తున్నారు నూట పది నెలల అధికారంలో ఉండి నెలకు వెయ్యి కోట్లు తగ్గకుండా లక్ష కోట్ల పైన దోసుకున్నాయన పిల్లలు కత్తులతో పొడుచుకుంటూ ఒకరొకరు పంపకాల తేడా వచ్చి బాబా బామ్మర్ది అక్క తమ్ముడు ఇంటిల్లి ఒదిక్కు తయారయ్యి ఎవరికి వాడు బల్యాలు తీసుకొని ఈపుల ఒడుచుకునే పరిస్థితి వచ్చింది ఏం సంతోషమైన తండ్రికి లక్ష కోట్లు సంపాదించిండు ఫామ్ హౌసులు ఇచ్చిండు బంగళాలు ఇచ్చిండు వ్యాపారం ఇచ్చిండు టీవీలు ఇచ్చిండు పేపర్లు ఇచ్చిండు రాసుకొనికే పేపర్ ఇచ్చిండు చూపించుకొనికే టీవీ ఇచ్చిండు కానీ వాళ్ళకు ప్రశాంతత కానీ ఆనందం ఇవ్వగలిగిండా దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పుడుచుకునే దిశపెట్టి మన పేర్లు తీసుకుంటారు మేమేదో ఆ లెంకాలు ఉన్నాం మేమేదో ఈ లెంకాలు ఉన్నామని కరీంనగర్ లో రేపు జరిగే వినాయక నిమజ్జనోత్సవానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజీవ్ కుమార్ అందులో భాగంగా మానకొండూరు చెరువును చింతకుంట చెరువును సందర్శించి నిమజ్జన ఏర్పాట్లపై జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు గణేష్ విగ్రహాల తరలింపు సమయంలో కరెంటు తీగలు చెట్లు అడ్డు లేకుండా అధికారులు తొలగిస్తున్నారు గతంలో కన్నా ఎక్కువ సంఖ్యలో క్రేన్లను ఏర్పాటు చేయడం స్విమ్మర్లను అందుబాటులో ఉంచడంతో పాటు తాగునీరు లైటింగ్ ఏర్పాటు చేశారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో హిందువులంతా ఐక్యంగా నిమజ్జనోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరారు బండి సుంజయ్ కామారెడ్డి పట్టణంలో వరద ప్రభావిత కుటుంబాలకు అవసరమైన సహాయం అందిస్తామని దెబ్బతిన్న ప్రాంతాల్లో శాశ్వత పునర్నిర్మాణ పనులు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు కామారెడ్డి శాసనసభ నియోజకవర్గం ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గం మొన్న భారీగా కూర్చున్న వర్షాల వల్ల ఇక్కడి పేదలు రైతులు విద్యార్థులు పూర్తిగా ఇబ్బందికి నష్టానికి గురైంది వరదలు వచ్చినే పర్యటన కోసం వచ్చిన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మెదక్లో కలెక్టర్ గారితో రివ్యూ చేసి ఇతర ప్రాంతాలను పరిశీలించి ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి తాత్కాలికంగా మీ సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లకు ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కష్టం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులే కాకుండా అధికారులు అందరూ ఈ జిల్లాలో సమన్వయం చేసుకొని ముందుకెళ్లడం వల్ల ఒకరికొకరు సహకరించుకొని ఉన్న ప్రజలకు అండగా చాలా వరకు కామారెడ్డి జిల్లా బుడిగెడ గ్రామంలో ఇటీవల భారీ వర్షాలు వరదలతో దెబ్బతిన్న పొలాలను పరిశీలించి రైతులతో నేరుగా మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంట నష్టం ఆస్తి నష్టంపై నివేదికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు పొలాల్లో ఇసుక మేటలు వేశాయని రైతులు సీఎం దృష్టికి తెచ్చారు ఈ మేటలను తొలగించి తిరిగి వ్యవసాయ యోగ్యంగా భూములను తయారు చేయించేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి యూరియా కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు రైతులు అడ్డుకున్న పోలీసులకు రైతులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించి రైతులు నిరసన చేపట్టారు వెంటనే సరిపడా యూరియాను అందించాలని డిమాండ్ చేశారు రైతులు ಒಂದು <externals> <specialize> <ragtolog cycles> <Current Interredator> కై నిది నది నిమతమాదలుటమా తారి raci శిందిందogi, wh urgency, ఏనదితరం ఊళుటగనింండి పోలుకి కెనండి కెనడింహనడా చచచన్ Verkehr అనినిండింంద వprene శ్రీకాళహస్తి ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా నిర్వహించారు భక్తులు అధిక సంఖ్యలో అభిషేక సేవలో పాల్గొన్నారు ధర్మ भद साधनम श्रीमहागणाधिपद नम ध्यान ध्यान सामर्पयाम आभरण पुष्पा समर्पयामी पुष्पेदे नम गणाध्यक्षा नम फालचंद्रा नम मंत्र पवित्र आवाहित समस्त नमः नम अबद नम स्वरूप नम हर नार्वती हर हर महाब వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వార్తలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు